మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో Chari U P V C windows and doors.
Hi, hello, నమస్తే. Welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. మన కరీంనగర్ ఖతర్నాక్ కమిషనర్ గౌస్ ఆలం గారు ఈ మధ్య కరీంనగర్ బస్ స్టాండ్ లో ప్రయాణికుల భద్రతా దృష్ట్యా ఈ బస్ స్టాండ్ సరౌండింగ్ ప్రాంతాల్లో ఈ మధ్య కాలంలో చాలా దొంగతనాలు కానివ్వండి, చాలా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. సో వీటన్నిటి దృష్ట్యా ప్రజల భద్రత దృష్ట్యా కరీంనగర్ బస్ స్టాండ్ లో ఒక పోలీస్ అవుట్ సోర్సింగ్ ని ప్రారంభించడం జరిగింది గౌస్ ఆలం గారు. సో ఈ బస్ స్టాండ్ లో జరిగే దొంగతనాలు కానివ్వండి, ఆకతాయిల బారి నుండి పబ్లిక్ పడుతున్న ఇబ్బందిని గమనించి దాదాపు ఇక్కడ బస్ స్టాండ్ సరౌండింగ్స్ లో ఉన్న యాభై రెండు సీసీ కెమెరాల పనితీరు అంతా కూడా ఇక్కడ కనిపిస్తా ఉంటుంది. సో విత్ ఇన్ స్పాట్ లోనే ఏమైనా ఇష్యూ జరిగితే వెంటనే రియాక్ట్ అయ్యేలాగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. దాదాపు మూడు షిఫ్టుల్లో ఒక్కొక్క షిఫ్ట్ కి ఫోర్ మెంబర్స్ పోలీస్ సిబ్బంది కూడా ఇక్కడ వర్క్ చేస్తా ఉన్నారు. సో ఇంతకు ముందు చూసుకుంటే పబ్లిక్ ఏదైనా దొంగతనాలు ఇలాంటివి జరిగినప్పుడు ఇక్కడ నుంచి వాళ్ళు బస్ స్టాండ్ నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కంప్లైంట్ చేసి అంతా అయ్యే సమయంలో ఆ రికవరీ అనేది కొంచెం కష్టం అవుతుంది, వాళ్ళని గుర్తించడం అలాంటివి. బట్ ఆన్ the spot ఇక్కడ బస్ స్టాండ్ లోనే ఉండడం వల్ల విత్ ఇన్ ఇక్కడ ఉండే ప్లాట్ఫామ్స్ లో ఎక్కడ ఏ ప్రాబ్లం జరిగినా కూడా వాళ్ళు విత్ ఇన్ స్పాట్ ఇమీడియట్ లో వచ్చి వీళ్ళని కన్సల్ట్ అవుతారు. వెంటనే వీళ్ళు సీసీ కెమెరాలు ఎక్కడెక్కడ ప్రతి ఎంట్రన్స్ నుంచి చుట్టూ సరౌండింగ్స్ అన్ని సీసీ కెమెరాస్ కూడా ఇక్కడ ఉన్నాయి. సో విత్ ఇన్ స్పాట్ లో యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఆ సో ప్రజలకి ఇది ఒక బెస్ట్ అవకాశం అని చెప్పుకోవచ్చు. సో ఈ రోజు మనం కరీంనగర్ బస్ స్టాండ్ లో ఇక్కడ అవుట్ సోర్సింగ్ దగ్గరికి రావడం జరిగింది. ఆ సో ఒకసారి మీరు లోపలికి రావచ్చు. సీసీ కెమెరాలు ఎలా వర్క్ చేస్తున్నాయి, దాదాపు ఫిఫ్టీ టూ సీసీ కెమెరాస్ అన్ని కూడా ఇక్కడ లైవ్ రికార్డింగ్, ఎక్కడ ఏం జరుగుతుంది విత్ ఇన్ స్పాట్ లో వాళ్ళు ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవడం జరుగుతా ఉంది. అదే విధంగా ఈ బస్ స్టాండ్ లో చిల్లర దొంగలు చాలా మంది ఉంటారు. సెల్ ఫోన్ కానీ డబ్బు కానీ ఈ మధ్య కాలంలోనే చూసుకున్నాం మనము, చాలా మంది ఆ చాలా క్యాష్, పెద్ద ఒక cash forty two lakhs cash Sampath Reddy అనే ఒక పర్సన్ ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ బస్ స్టాండ్ ఆవరణలో దొంగతనాలకు పాల్పడే వాళ్ళందరి ఫొటోస్ కూడా ఇక్కడ వీళ్ళు పెట్టడం జరిగింది పబ్లిక్ అవేర్నెస్ దృష్ట్యా. సో వీళ్ళు చూసుకోవచ్చు, ఆ ఇలాంటి వాళ్ళు ఎక్కడ తారసపడ్డా లేదంటే వీళ్ళ తొందరగా రికగ్నైజేషన్ చేయడానికి ఎవరు తీసుకున్నారు అంటే సో ఈ ఫొటోస్ చూస్తే పలానా వాళ్ళు అని చెప్పడానికి కూడా వాళ్ళ ఫొటోస్ అన్ని కూడా ఇక్కడ వీళ్ళు పెట్టడం జరిగింది. సో ఇదొక చాలా మంచి అభిప్రాయం అని చెప్పొచ్చు. ఆర్టీసీ వాళ్ళు కూడా దీనికి చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఒక ట్వెల్వ్ కెమెరాస్ ఎక్స్ట్రా కావాలి అని వాళ్ళు కోరినట్టు కూడా సమాచారం మనకి. సో దానివల్ల ప్రజలకి చాలా మేలు చేకూరుతా ఉంది. ఆ సో ప్రజల భద్రతకి ఇది ఒక బెస్ట్ అవకాశం అని కూడా మనం చెప్పుకోవచ్చు.
ప్రస్తుతం కరీంనగర్ బస్ స్టాండ్ ఆవరణలో ఉన్న యాభై రెండు సీసీ కెమెరాలు ఇక్కడ అంతా కూడా ఆ, మనకు వర్క్ ఏ విధంగా జరుగుతా ఉంది అని అన్ని కూడా ఇక్కడ మానిటరింగ్ అవుతా ఉంటాయి. సో ప్రస్తుతం ఇక్కడ మనతో కరీంనగర్ వన్ టౌన్ ఏఎస్ఐ గారు ఉన్నారు. ఎందుకు ఇక్కడ అవుట్ సోర్సింగ్ స్టార్ట్ చేయాలని జరిగింది, ఎన్ని కెమెరాస్ వర్క్ చేస్తున్నాయి, మరి ఏమేమి దీని వల్ల బెనిఫిట్స్ ఉన్నాయనే విషయాలన్నింటినీ కూడా ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే, నా పేరు Kanniram, A S I one town.
Sir Ram గారు, ఒకసారి చెప్పండి, ఎందుకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది, దీనివల్ల ప్రయాణికులకు ఎలాంటి ఫెసిలిటీస్, ఎలాంటి మంచి జరుగుతుంది?
ఇక్కడ మేము మొన్న ఒక అఫెన్స్ అయినాయి, గోల్డ్స్ కానీ మళ్ళా పోతే పైసలు కానీ మొబైల్ నెంబర్స్ కానీ మొబైల్స్ కానీ ఇటువంటి దొంగతనాలు అవుతున్నప్పుడు మాకు ఇక్కడ మేము ఇక్కడ ముగ్గురు షిఫ్ట్కు నలుగురు ఉంటాము. మొత్తము విజిట్ బస్సుల పబ్లిక్ ఎక్కడక్కడ మేము ఆ డోర్ దగ్గర ఉంటాము, అక్కడ అబ్జర్వేషన్ చేస్తూ ఉంటాము. బస్ బస్సుకు పబ్లిక్ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఎవరు ఏందనేది అన్నీ అవగాహన చూస్తా జరగకుండా చూస్తూ ఉంటాము. మేము అన్ని బస్సులకు తిరుగుతాము. మొత్తం ఇప్పుడు ఒక యాభై ఐదు యాభై ఆరు ప్లాట్ఫామ్లు ఉన్నాయి. బస్సుల మీద అన్నిటి మీద విజిట్ చేస్తూ ఉంటాం. మళ్ళీ
ఓకే సార్, ఇంతకుముందు ఏమైనా ఇక్కడ బస్ స్టాండ్ లో ఏమైనా దొంగతనం జరిగిందంటే వాళ్ళు వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయాలి. ఈ టైం లోపు కొంచెం కష్టమైతే దొంగలు ఎస్కేప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, వాళ్ళ అమౌంట్ కానీ బంగారం కానీ రికవరీ అయ్యే ఛాన్స్ తక్కువ ఉంటుంది. బట్ ఆన్ the spot ఇప్పుడు ఇక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇంకా ఎలాంటి బెనిఫిట్ ఉంటుంది?
ఇప్పుడు వాళ్ళ స్పాట్ ఇక్కడ ఏమైనా పోయింది అని చెప్పి వాళ్ళు ఆటోమేటిక్గా మాకు వస్తే మేము ఒక ఐదు రెండు నిమిషాల లోపలనే మేము స్పందిస్తాం. స్పందించి ఇగో ఇతడే సార్ అని చెప్పి అని చెప్తే ఆటోమేటిక్గా మేము తీసుకొని మా కస్టడీలో తీసుకొని ఆటోమేటిక్గా ఏ కన్సర్ట్ బంద్ ఏందనేది వన్ టౌన్లో మేము అతనికి తీసుకుపోతాం.
Thank you thank you. మరి ప్రయాణికులు ఏ విధంగా దీన్ని యూజ్ చేసుకుంటున్నారు సార్? పబ్లిక్ రియాక్షన్ ఎలా ఉంది?
పబ్లిక్ రియాక్షన్ అయితే ఇప్పటివరకు చాలా బాగుంది. మళ్ళీ కూడా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఆటోమేటిక్గా మా దగ్గర వస్తారు. మేము కూడా వాళ్ళ ప్రాబ్లానికి సాల్వ్ చేస్తున్నాము.
ఆర్టీసీ సపోర్ట్ ఎలా ఉంది సార్? మెయిన్
ఆర్టీసీ సపోర్ట్ వాళ్ళు కూడా సిబ్బంది కూడా వాళ్ళు కూడా మంచిగానే ఉంది, వాళ్ళు కూడా బాగా అంటున్నారు.
ఎలా సార్ ఇది ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్ డ్యూటీలో ఉంటారు సార్ వాళ్ళు?
ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్ డ్యూటీలో ఉంటాం మేము.
ఎన్ని షిఫ్ట్లు సార్
మాకు ఇప్పుడు ప్రస్తుతానికైతే మూడు షిఫ్ట్లు మూడు షిఫ్ట్లు షిఫ్ట్కు షిఫ్ట్కు నలుగురు ఉంటాం మేము.
ఇప్పుడు అవైలబుల్?
షిఫ్ట్కు నలుగురు ఉంటాము. ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీలో ఉంటాం, తిరుగుతూ ఉంటాం ఆటోమేటిక్గా. నైటు అయితే ఎలాంటి కూడా పొద్దు డిస్టర్బెన్స్ తొమ్మిది గంటలకు ఎక్కితే మళ్ళీ తెల్లారి ఎనిమిది గంటల వరకు తిరుగుతూనే ఉంటాం.
అటు ఇటు మొత్తం అబ్జర్వేషన్ చేసుకుంటాము. నైట్ ఆ తాగుబోతులు వాళ్ళు వీళ్ళు ఏమైనా పడుకున్న వాళ్ళు అది ఇది ఉన్నా కూడా వాళ్ళకు కూడా ఆటోమేటిక్గా వాళ్ళకి వెళ్ళగొడతాం. ఎటు పోతారు ఏంటంటే వాళ్ళకి ఏది కన్వర్ట్ లేదు, బస్సు సౌకర్యం లేదు, ఏం లేదని చెప్తే వాళ్ళు అక్కడ ఇక్కడ ఏమైనా పండుకున్నట్టయితే అరే బాబు ఇక్కడే మా పక్క పంట ఉండి పండుకోర్రు అని చెప్పి వాళ్ళకు మా దగ్గర తీసుకుంటాం. మళ్ళీ తెల్లారి వాళ్ళకు రిటర్న్ పంపిస్తాం. వాళ్ళు ఒక సెల్ ఫోన్ బ్యాగ్ ఏమైనా పెట్టుకొని వాళ్ళు పడుకున్నారు అనుకో, కొద్ది దూరంలో దొంగలు వాళ్ళు ఏమైనా వస్తే వాళ్ళు ఎత్తుకుపోతారు కాబట్టి మనం మళ్ళీ వాళ్ళు కంప్లైంట్ చేస్తారు కాబట్టి మా దగ్గరను మా పక్క పటే ఉండి మళ్ళీ వాళ్ళకు ఏ బస్సు వస్తుంది తెల్లారి మరుసటి రోజు పంపిస్తాం.
Thank you sir, thank you, thank you. మొత్తానికి ఇది ప్రజల భద్రతను దృష్టిలో పెట్టుకొని మన కమిషనర్ గౌస్ అలాం గారు వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఎక్కడికక్కడ నేరాలను అరికట్టడానికి ఆ, ముందుకు దూసుకెళ్తున్నారు అనడంలో ఆ, ఇదొక ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. ఇక్కడ నుంచి బస్ స్టాండ్ లో ఉండే ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా వాళ్ళు మంచి ఫెసిలిటీస్ తో ఆ, ఈ రోజు ఈ అవుట్ సోర్సింగ్ ప్రారంభించడం జరిగింది. సో ప్రజలు ఎవరైనా ఈ సరౌండింగ్స్ లో ఉండే ప్రజలు ఎవరైనా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, చిన్న చిన్న దొంగతనాలు జరిగినా, ఎట్లాంటి ఇష్యూ అయినా ఇక్కడికి వచ్చి మీరు డెఫినెట్ గా వాళ్ళ మీద కంప్లైంట్ చేయొచ్చు. ఈ అవకాశాన్ని డెఫినెట్ గా మీరు సద్వినియోగం చేసుకోవాలని ఆ, కోరుకుంటూ కెమెరా పర్సన్ ప్రేమ్తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.